అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కమ్మగా టమాటా పప్పు అయితే చేశానండి. మీకు అన్నీ వేసి ఉడికించి, కుక్కర్లో ఉడికించి ఎనపడానికి సిద్ధంగా చేశాను. అయితే నేను అన్నీ రెడీ చేసి మీకు ఎందుకు చెప్తున్నానంటే, చేసినా ఒకటే చెప్పినా ఒకటే, అర్థం చేసుకున్న వాళ్ళకు అర్థమవుతుంది. ముందుగా కందిపప్పు శుభ్రంగా కడిగి తగినంత వాటర్ పోసుకొని టమాటాలు, ఉల్లిగడ్డలు అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాస్తంత ఎండుకారం వేసి బాగా కొద్దిగా పులుపు కోసం చింతపండు వేసుకోండి. టమాటా పులుపు సరిపోదు అనుకుంటే చింతపండు పులుపు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసి బాగా కుక్కర్ మూత పెట్టేసి బాగా ఉడికించండి.
కాస్తంత పసుపు.
ఉడికించి ఒక 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత కుక్కర్ దింపేసి ఎనుపుకోవాలి, అంతే పప్పు. అయితే దానికి అంచుకు చక్కగా క్రిస్పీ క్రిస్పీగా వడియాలండి, వడియాలు వేయిస్తున్నాను. చక్కగా భలే టేస్ట్గా ఉంటాయి. అంచుకు టమాటా పప్పు అంటేనే అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసి వేయిస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా చీలికగా తీసి లోపల గింజలు తీసేసి దానికి కొద్దిగా సాల్ట్ పెట్టి అట్లా ఉంచాను. ఇవి ఇప్పుడు ఆయిల్లో కొద్దిగా వేయించితే పప్పు, ఒక ముద్ద పప్పు, ఒక ముద్ద పప్పు అన్నం, కాస్తంత మిరపకాయ, తర్వాత కొద్దిగా వడియాలు నంచుకొని తిన్నామనుకోండి పప్పు భలే టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకోండి పచ్చిమిర్చి. వడియాలు లేకున్నా పచ్చిమిర్చితో కూడా చాలా రుచిగా ఉంటుంది పప్పు. అయితే ఇలా ట్రై చేయండి. వడియాలు, పచ్చిమిర్చి అన్నీ పక్కన పెట్టుకొని నోరు ఊరేటట్టుగా యమ్మీ యమ్మీగా భోజనం అయితే కంప్లీట్ చేయొచ్చు. ఇలా కొద్దిగా పప్పన్నం ముద్ద, కొద్దిగా మిర్చి నమిలి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. అదే ఆయిల్లో నేను పప్పు అయితే పోపు చేస్తున్నాను, అంతే తిరగబాత పెడుతున్నారు, తాలింపు వేస్తున్నాను. తగినంత ఆయిలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి వేగిన తర్వాత ఇలా పప్పు ఎనిపి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ పప్పులోకి ఆ పోపు అనేది, ఆ తాలింపు అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత వెంటనే మనము కవర్ అని పెట్టాలి, మూత పెట్టాలి. మూత పెట్టకపోతే పప్పు టేస్ట్ అంతా పోతుంది. మూత పెడితే కాస్తంత మనకు ఆ ఆయిలు, ఆ పోపు గుమగుమలు పప్పుకు పడతాయి. ఇలా కొద్దిగా కొంచెం సేపు ఒక్క 2-3 నిమిషాలు వేడి చేసేసి ఇంకా వడ్డించుకొని తినండి. సూపర్ అంటే సూపర్. మంచి చక్కని పప్పు, నోరు ఊరిపోతుంది. అంత టేస్ట్. ఉట్టి పప్పుతోటే భోజనం అంతా తినేయచ్చు. ఆ తర్వాత లాస్ట్లో కాస్తంత మనము పెరుగన్నం తిన్నామనుకోండి, కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి, ఈ వడియాలు, టమాటా పప్పు ఈరోజు స్పెషల్ అండి. ఇదేనండి ఈనాటి వీడియో. మీరు కూడా ట్రై చేసుకోండి.